అందరికీ నమస్కారం. Idi Ra Matter స్వాగతం. ఇప్పుడు congress party మంచి జోరు మీద ఉందండి. నార్త్లో పరిస్థితి ఎలా ఉన్నా సౌత్లో మాత్రం దూసుకుపోతుంది. ఇప్పుడు సౌత్లో ఉన్న 5 స్టేట్స్లో ఇటీవలనే కర్ణాటకలో గెలిచింది, ఇంకా నిన్నగాక మొన్న తెలంగాణలో గెలిచింది, ఇంకా ఆల్రెడీ తమిళనాడులో అధికారాన్ని షేర్ చేసుకుంటుంది డిఎంకేతో, ఇక కేరళలో ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. ఇటొచ్చి ఏపీలో మాత్రం వెనకబడి ఉంది. వెనకబడడం కాదు, దాదాపు ఖతం అయిపోయింది ఏపీలో పరిస్థితి. అంటే 10 ఏళ్ళుగా గందరగోళ పరిస్థితి. ఆడ సరైన నాయకులు లేరు, కేడర్ లేదు, కేడర్ ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయింది. ఏమి లేని పరిస్థితుల్లో అంటే 2 ఎలక్షన్స్ అలాగే ముగిసిపోయాయి కాంగ్రెస్కి, ఏమి లేకుండా జీరోతో ముగిసిపోయాయి 2 ఎలక్షన్స్. ఒకప్పుడు అత్యంత బలంగా ఉన్న ఏపీలో ఈరోజు ఒక 2 ఎలక్షన్స్ ముగిసినా కానీ జీరో. ఈరోజు పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వ్యూహాత్మకంగా అడుగులేస్తుంది ఆ పార్టీ. అంటే ఆ పార్టీ తెలుసు, అంటే వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి, అంటే ఇప్పటికిప్పుడు వచ్చి అధికారంలోకి వచ్చేసి ఇన్ని మ్యాజిక్లు చేసినా ఇప్పటికిప్పుడు అధికారంలోకి రాలేదు, కానీ ఆ జోరు చూపించవచ్చు. అంటే ఓటింగ్ షేర్ పెంచుకునేదానికి అంటే వాళ్ళు తీసుకుంటున్న ఆ స్టెప్స్ అంటే వ్యూహాత్మకంగా అడుగులేస్తుంది. ఇప్పుడు ఏపీలో ఉన్న అధికార ప్రతిపక్షాలు రెండు వదిలేసిన కొన్ని విషయాల్ని వాళ్ళు ఇప్పుడు కొత్తగా తెరపైకి తీసుకొస్తున్నారు. అందులో ఒకటి ప్రత్యేక హోదా. అంటే ఇది వాళ్ళు ఇచ్చిన హామీనే యాక్చువల్గా. అంటే 2014లో రాష్ట్ర విభజన సమయంలో కేంద్రంలో ఉన్న congress గవర్నమెంట్ ఇచ్చిన హామీ ఇది, ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని. అంటే విభజన చట్టంలో చేర్చకపోయినప్పటికీ వాళ్ళ హామీ అది. ఆ హామీని బీజేపీ వదిలేసింది, పట్టించుకోవాలి. ఇప్పుడు దాన్ని వాళ్ళు భుజానికి ఎత్తుకుంటున్నారు congress party వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వ్యూహాత్మకంగా అమరావతిలో ఒక సభ నిర్వహించే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది ఇప్పుడు congress party. అంటే రాహుల్ గాంధీ, ప్రియాంక ఇద్దరు కలిసి ప్రత్యేక హోదాని ప్రధాన అజెండాగా వాళ్ళు అమరావతిలో ఒక సభ నిర్వహించబోతున్నారు. ఇటు ఇంకా షర్మిలను తీసుకో ఉన్నారు. షర్మిలకి ఈరోజు రేపు పీసీసీ పగ్గాలు కూడా అప్పగించేస్తారు. ఆమె కర్ణాటక నుంచి ఎంపీని చేసి ఈరోజు రేపు ఏపీ పీసీసీ పగ్గాలు అప్పగించే ఆలోచనలో ఉన్నారు. అది జరిగిన తర్వాత షర్మిల నేతృత్వంలో రాహుల్ గాంధీ, ప్రియాంకతో కలిసి అమరావతిలో ప్రత్యేక హోదా అంశం మీద ఒక బహిరంగ సభ నిర్వహించే ఆలోచనలో ఉన్నారు. ఒకవేళ అది కానీ క్లిక్ అయిందంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో, అంటే ప్రత్యేక హోదా అంశం దాదాపు ముగిసిపోయింది అనుకుంటున్న తరుణంలో అది క్లిక్ అయిందంటే కాంగ్రెస్ పార్టీకి ఒక విధంగా ఊపు వస్తుంది. అది అంటే ఇప్పుడున్న అధికార ప్రతిపక్షాలు రెండు వదిలేసిన నినాదంతో మళ్ళీ వాళ్ళు ఎన్నికల బరిలోకి వెళ్ళే ఆలోచనలో ఉన్నారు congress party వాళ్ళు. ఇంకోవైపు పోలవరం, ఈ పోలవరం కూడా జాతీయ హోదా ఇస్తామని congress party హామీ ఇచ్చింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన బీజేపీ దాన్ని పూర్తిగా వదిలేసింది. అంటే జాతీయ హోదా అయితే ఇచ్చింది, కానీ నిధులు లేవు.
ఏ బడ్జెట్లోనూ పోలవరంకి అసలు కనీసపాటి నిధులు కూడా కేటాయించరు. అంటే ఆ స్టేట్ గవర్నమెంట్ ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 58,000 కోట్లు దానికి అవుతుందని నివేదికిస్తే వీళ్ళు కనీసం ఒక్కో బడ్జెట్లో కనీసం 100 కోట్లు కూడా దానికి కేటాయించరు పోలవరానికి. అట్లా చంద్రబాబు గవర్నమెంట్ పూర్తిగా ఒక్కొక్క బడ్జెట్ చంద్రబాబు గవర్నమెంట్ ఉన్న 5 ఏళ్ల పాటు కేంద్ర బడ్జెట్లో పోలవరానికి సంవత్సరానికి 100 కోట్లు కేటాయించడం కష్టమైపోయేది. అదే ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది కూడా లేదు, అసలు పూర్తిగా పోలవరం ఊసే లేదు, అడిగేవాళ్ళు లేదు, ఏమీ లేదు, అంతా వదిలేసేది పోలవరాన్ని. ఇప్పుడు అదే పోలవరాన్ని congress party భుజానికి ఎత్తుకోవాలనుకుంటుంది. అంటే మేము అధికారంలోకి వస్తే, అంటే ఏపీలో అధికారంలోకి వచ్చినా కేంద్రంలో అధికారంలోకి వచ్చినా, కేంద్రంలో అధికారంలోకి వస్తే మేము నిధులు ఇస్తాం పోలవరానికి, ఏపీలో అధికారంలోకి వస్తే నిధులు అడగతాం బీజేపీని, అంటే అక్కడ కేంద్రంలో అధికారంలోకి వచ్చే ప్రభుత్వాన్ని అడగతాం, నిలదీస్తాం అనే నినాదంతో వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఇంకా అలాగే ఇక Vizag steel plant, Vizag steel plant విషయం ఇప్పుడు దాదాపుగా అన్ని పార్టీలు వదిలేసాయి, అధికార ప్రతిపక్షాలు రెండు వదిలేసాయి. వాటిని ప్రైవేట్ పరం చేస్తామంటారు బీజేపీ అంటున్నా కానీ ఇప్పుడు ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నా కానీ ఈ రెండు పార్టీలు వదిలేసి అసలు ఉద్యమాలు లేవు, ఏం లేవు, ప్రస్తుతం ఆగిపోయండి. ఇప్పుడు దాన్ని కూడా భుజానికి ఎత్తుకోవాలనుకుంటున్నారు congress party వాళ్ళు. అంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో వైజాగ్లో ఒక బహిరంగ సభ నిర్వహించే ఆలోచనలో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అది కూడా కానీ క్లిక్ అయిందంటే పరిస్థితులు మారే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి అలాగే వైజాగ్ రైల్వే జోను, ఆ రైల్వే జోన్ అంశం అలాగే పోయింది. అది కూడా congress party ఇచ్చిన హామీని, అది కూడా దాన్ని బీజేపీ అట్లా పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఆ హామీని ఈ అన్ని హామీలతోటి వాళ్ళు రాష్ట్రంలో ఒక పక్క ప్లానింగ్ తోటి ముందుకెళ్తున్నారు. అంటే రాహుల్ గాంధీ ప్రియాంకలతోటి భారీ సభలు నిర్వహించి వీటిని భుజానికి ఎత్తుకొని ఈ హామీలు, తాము ఇచ్చిన హామీల్ని, అంటే మేమే దీన్ని అమలు చేయగలం, బీజేపీ వల్ల కాదు, మా ఇది ఓన్లీ congress party వల్లే అవుతుంది అన్న ఉద్దేశంతో అన్న నినాదంతో వాళ్ళు ముందుకెళ్ళే ఆలోచనలో ఉంటారు. ఒకవేళ ఇదే కానీ జరిగి అది కానీ సక్సెస్ అయిందంటే, అంటే వాళ్ళ వ్యూహం సక్సెస్ అయిందంటే ఓకే, ఇప్పటికిప్పుడు వాళ్ళు అధికారంలోకి రాకపోయినా congress party బలపడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు కొందరు వైసీపీ నాయకులు షర్మిలను చూసుకొని congress పార్టీలో చేరేందుకు ముందుకు వస్తున్నారు. ఈ విధంగా భవిష్యత్తులో ఇంకా ఇది కొనసాగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలా ముందుకు వచ్చిన నాయకులందరూ కూడా అమరావతి రాజధాని అంటే ఇంకొకటి ప్రధానమైన నినాదం, అంటే 3 రాజధానులు కాదు అమరావతి ఏకైక రాజధాని నినాదం కూడా congress party తీసుకొని వస్తుంది. ఇవన్నీ వ్యూహాత్మకంగా తీసుకొస్తుంది. ఈ వ్యూహం కూడా దేనికంటే ఇప్పటికిప్పుడు అధికారంలోకి వచ్చేస్తామని వాళ్ళు అనుకోరు. వాళ్ళు అధికారంలో రావటానికి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, అంటే ఇప్పుడు అధికారంలో రాకపోయినా భవిష్యత్తులో రాబోయే ఎన్నికలు అంటే 2029 ఎన్నికల నాటికి రాష్ట్రంలో congress party బలపడాలంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండకూడదు. ఈయన మళ్ళీ ఇంకోసారి అధికారంలోకి వచ్చారంటే congress party అసలేం మిగలదు, ఇప్పటికే లేదు, ఆ తర్వాత అసలే ఉండదు. అందువల్ల congress party రాష్ట్రంలో అంతో ఎంతో బలపడాలంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి. ఆ జగన్మోహన్ రెడ్డి ఓడించడం కోసంగా, అంటే వైసీపీని ఓడించడం కోసంగా congress party వ్యూహాత్మకంగా షర్మిలను తీసుకొని వచ్చి ఈ నినాదాలు, అంటే తామింత గతంలో 10 ఏళ్ల ముందు తామిచ్చిన హామీలని మళ్ళీ ఇప్పుడు జనంలో చర్చనీయాంశం చేసి వాటిని చర్చకు తీసుకుని వచ్చి ఆ హామీలతోటి ముందుకెళ్తున్నారు. అంటే ఒక ఇప్పుడు వైసీపీ వాళ్ళు అనొచ్చు, చాలామంది అంటున్నారు, మొన్న ఈ మధ్య కొడాలి నాని కూడా అన్నాడు, congress party ఇప్పుడు చచ్చిపోయిన పార్టీ, దానికి ఎవరు ఓటేసే వాళ్ళు ఎవరు ఉన్నారు ఇప్పుడు అట్లనేసి. ఓకే, చచ్చిపోయిన పార్టీ ఒకప్పుడు, అంటే రాష్ట్రంలో చచ్చిపోయిన పార్టీ, కానీ ఆ పార్టీ చచ్చిపోవడానికి కారణం ఏంటి? ఆ నాయకులందరూ వైసీపీలో చేరడం. అంటే అప్పుడున్న పరిస్థితులు congress party మీద జనాలకు ఉన్న వ్యతిరేకత, అంటే రాష్ట్ర విభజన చేసి ఏపీకి తీరని అన్యాయం చేశారనేసి జనాల్లో ఉన్న ఆ వ్యతిరేకత వల్ల 10 ఏళ్ళుగా రాష్ట్ర విభజనలో జరిగిన తప్పుల వల్ల దానివల్ల వచ్చిన వ్యతిరేకతతోటి 10 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీని జనాలు చిత్కరించారు. అసలు కనీసం ఆ పార్టీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నా కానీ, ఎవరైనా లీడర్స్ పోటీ చేస్తున్నా కనీసం డిపాజిట్లు కూడా లేకుండా చేశారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గంలో ఒక్క చోట కూడా కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా రాని పరిస్థితి తీసుకొచ్చారు. అవన్నీ గడిచిపోయిన చరిత్ర. అంటే అప్పుడు congress party మీద ఉన్న వ్యతిరేకత జనాల్లో ఆ స్థాయిలో ఉండింది. కానీ ఇప్పుడు అదే ఆ వ్యతిరేకత ఇప్పుడు లేదు పెద్దగా. నిజం చెప్పాలంటే ఆ వ్యతిరేకత అంతా బీజేపీ వైపు షిఫ్ట్ అయిపోయింది. ఎందుకంటే బీజేపీ ఇప్పుడు ఆలోచిస్తున్నది, అప్పుడు congress party ఇచ్చిన హామీల విలువ ఇప్పుడు తెలిసి వస్తుంది జనాలకి. ఆ హామీలను అమలు చేసుకుంటే బీజేపీ అధికారులు, బీజేపీ కూడా దానిలో హస్తం ఉంది. అంటే వీళ్ళు 5 ఏళ్ళు ప్రత్యేక హోదా ఇస్తామంటే 5 చాలు మాకు 10 ఏళ్ళు కావాలి సార్. ఆ రోజు వెంకయ్యనాయుడు రాజ్యసభలో చాలా గట్టిగా డిమాండ్ చేశాడు. అవన్నీ ఆ రోజు బీజేపీకి ప్లస్ అయ్యాయి. ఆ 5 కాదు 10 కావాలన్న అదే పార్టీ కనీసం అసలు ప్రత్యేక హోదా ఏ రాష్ట్రానికి మేము ఇచ్చేది లేదు, ఇవ్వబోమని చెప్పి తేల్చి చెప్పే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత పోలవరం నిధులు కానించి, రైల్వే జోన్లు ఇవ్వకపోవడం కానించి, ఆ తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కానించి అన్నీ congress party ఏవైతే హామీలు ఇచ్చిందో వాటన్నింటిని గాలికి వదిలేసి బీజేపీ రాష్ట్రాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందన్న ఫీలింగ్ జనాల్లో బాగా బలంగా వెళ్ళిపోయింది. ఆ ఫీలింగ్ కాస్త అది ఇప్పుడు congress party కలిసి వచ్చే అంశంగా మారింది. అందువల్ల congress party వ్యూహాత్మకంగా బీజేపీ వాళ్ళు వదిలేసి తాము ఇచ్చిన హామీలు, బీజేపీ వాళ్ళు గాలికి వదిలేసిన ఆ హామీల్ని, పట్టించుకున్న ఆ హామీల్ని ఇప్పుడు వ్యూహాత్మకంగా ముందుకు తీసుకొని వచ్చి ప్రజల్లోకి వెళ్ళాలని, ఈసారి ఎన్నికలకు ప్రజల్లోకి వెళ్ళాలని, ప్రజల్లో అంతో ఇంతో తమ బలాన్ని పెంచుకోవాలని ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించగలిగితే అది కాంగ్రెస్ పార్టీకి పెద్ద వరం అవుతుంది. అంటే 2029 నాటికి ఒక్కసారి ఈసారి వైసీపీ ఓడిందంటే వచ్చే ఎలక్షన్స్ నాటికి రాజకీయ సమీకరణలు పూర్తిగా మారిపోయే అవకాశాలు ఉన్నాయని congress party భావిస్తుంది. ఒకవేళ అదే కనుక జరిగిందంటే ఇంకా congress జోరుని ఆపడం చాలా కష్టం. ఇప్పుడు ఈసారి 2024కి కేంద్రంలో అధికారం రాకపోయినా 2029 కేంద్రంలో మాత్రం బలమైన ప్రత్యామ్నాయంగా మారుతుందని మాత్రం చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇదే మ్యాటర్.